జాతీయ జెండా ఆమోద దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి karimnagar జిల్లాలోని పలు ప్రాంతాల్లో జాతీయ జెండాతో విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందిస్తాయని, వారు బాధ్యతాయుతమైన పౌరులుగా మారేందుకు ప్రేరణను ఇస్తాయని పలువురు అభిప్రాయపడ్డారు. అనంతరం జాతీయ జెండాతో పాటు జాతీయ చిహ్నాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జాతీయ జెండా దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరంగా ర్యాలీని నిర్వహించారు. మూడు వందల మీటర్ల భారీ జాతీయ పతాకంతో సిరిసిల్ల పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ముందుకు సాగారు. పౌరుల్లో దేశభక్తిని నింపే విధంగా నినదిస్తూ సాగిన ర్యాలీ స్థానికులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ మాట్లాడుతూ విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. భారతదేశ వారసత్వం, విలువలు, జాతీయ జెండా ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు.
జూలై ట్వంటీ సెకండ్ మన జాతీయ జెండాను అడాప్ట్ చేసుకున్న దినం. ఆ రోజు మన స్వాతంత్రం వచ్చే ముందు రోజు జూలై ట్వంటీ సెకండ్ అందరు ప్రముఖులు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ డిసైడ్ చేసుకుని మన ఈ జెండాను మన దేశానికి అంకితం చేసింది కాబట్టి జూలై ట్వంటీ సెకండ్ జాతీయ జెండా దినోత్సవంగా జరుపుకుంటాం మనం, నేషనల్ ఫ్లాగ్ డేగా. ఆ ప్రాముఖ్యతను తెలియజేయడానికి మా పాఠశాల నుండి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికోసం మూడు వందల మీటర్ల జాతీయ జెండాను ఉపయోగించి దేశ ప్రజలకు, పట్టణ ప్రజలకు జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను, దాని దాని యొక్క ఇంపార్టెన్స్ను, మన వాల్యూస్ను, మన హెల్ హెరిటేజ్ను, మన కల్చర్ను దేశ ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలియజేయడానికి ఉద్దేశంతో ఈ భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ స్వాతంత్రం వచ్చే కన్నా ముందే పింగళి వెంకయ్య రూపొందించిన జాతీయ జెండాను మన దేశానికి అంకితం చేశారు. అందువల్లనే ఈరోజు జాతీయ జెండాగా, జాతీయ నేషనల్ ఫ్లాగ్ డేగా, జాతీయ జెండా దినోత్సవంగా జరుపుకుంటాం.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో లయన్స్ క్లబ్, శ్రీవాణి డిగ్రీ కళాశాల, విజ్ఞాన్ హైస్కూల్ సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆమోద దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. పూర్వ multiple council chairman lion Hanumandla Rajireddy ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులతో పాటు విద్యార్థులు ఉత్సాహంగా వంద మీటర్ల భారీ త్రివర్ణ పతాకాన్ని చేతపట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్, రాజీవ్ రహదారి, మున్సిపల్ కార్యాలయం గుండా ముందుకు సాగారు. ఈ సందర్భంగా హనుమాండ్ల రాజిరెడ్డి మాట్లాడుతూ పింగళి వెంకయ్య పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండవ తేదీన మన జాతీయ జెండాను రూపకల్పన చేసి భారత రాజ్యాంగ పరిషత్ సమావేశంలో ఆమోదింపజేశారని గుర్తు చేశారు. ఈ రోజును ఏటా జాతీయ పతాక ఆమోద దినోత్సవంగా జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య, జిల్లా హంగర్ రిలీఫ్ కోఆర్డినేటర్ మాటేటి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు పూసాల సాంబమూర్తి పాల్గొన్నారు.
ఫ్లాగ్తోని ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్యంగా ఫ్లాగ్ అడాప్షన్ డే అంటే భారతీయులందరికీ ఎంతో గర్వించదగ్గ రోజు. అలాగే పండగ వాతావరణంలో జరుపుకునేటువంటి ఈ సంబరాన్ని ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపుగా ప్రతి సంవత్సరము ఈ పండగ వాతావరణాన్ని ఇక్కడ సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతీకగా మనకు స్వతంత్రం కంటే వచ్చే కంటే ముందు ఒక నెల ముందు మన యొక్క ఈ ఫ్లాగ్ను మన యొక్క రాజ్యాంగ సభలో ఆమోదించడం జరిగింది. పింగిలి వెంకయ్య గారు నిర్మించినటువంటి నిర్మాణం చేసినటువంటి ఈ ఫ్లాగ్ను ఆమోదించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెగ్యులర్గా మనం ఒక భారతీయులలో మనం ఫ్లాగ్ ఫ్లాగ్ను చూసినామంటేనే, మనకు ఇండియన్ ఫ్లాగ్ చూసినామంటేనే అదొక మనకు ఒక అనుభూతి జరుగుతుంది. కాబట్టి ఆ ఫ్లాగ్ను మనం అడాప్షన్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రతి సభ్యులు ప్రతి అలాగే ప్రతి పౌరుడు కూడా దీన్ని గర్వించదగ్గ విషయంగా మనం భావించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మన ఫ్లాగ్లో ఉన్నటువంటి కలర్స్ కూడా.